ఇక ప్రపంచ వార్తల సమాహారం వరల్డ్ న్యూస్ ఇప్పుడు చూద్దాం.
కెనడా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వలసల కట్టడికి, తాత్కాలిక నివాసితుల సంఖ్య తగ్గించడానికి విదేశీ విద్యార్థులకు ఇచ్చే స్టడీ పర్మిట్లు, వర్కర్లకు ఇచ్చే పని అనుమతులపై ఆంక్షలు అమలు చేయనున్నట్లు ప్రకటించింది. దేశీయంగా పెరుగుతున్న ఇండ్ల కొరత, నిరుద్యోగ సమస్యకు చెక్ పెట్టడం కోసమే ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించింది. ఈ విషయాన్ని కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో గురువారం ఎక్స్ ద్వారా ప్రకటించారు. గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది స్టడీ పర్మిట్లు ముప్పై ఐదు శాతం తగ్గిస్తామన్న కెనడా వచ్చే ఏడాది మరో పది శాతం తగ్గిస్తామని స్పష్టం చేసింది. తమ దేశ ఆర్థిక వ్యవస్థ పురోగతికి వలసలు ప్రయోజనకరమే అయినప్పటికీ కొందరు వ్యవస్థను దుర్వినియోగం చేస్తున్నారు. అలాంటి వారిని నియంత్రించడానికి ఆంక్షలు విధించక తప్పడం లేదని ట్రూడో పేర్కొన్నారు. కెనడా ఇమిగ్రేషన్ డేటా ప్రకారం రెండు వేల ఇరవై మూడులో ఐదు లక్షల తొమ్మిది వేల మూడు వందల తొంభై మంది విదేశీ విద్యార్థులకు స్టడీ పర్మిట్లు జారీ చేశారు. ఈ ఏడాది ఈ ఏడు నెలల్లో ఒక లక్ష డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై మందికి అనుమతిచ్చారు. లెబనాన్లో మంగళవారం సాయంత్రం షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. హెజ్బుల్లా గ్రూప్ సభ్యులు తమ కమ్యూనికేషన్ కోసం ఉపయోగించే ఎలక్ట్రానిక్ పేజర్లు ఒకేసారి బ్లాస్ట్ అయ్యాయి. ఈ ఘటనలో దేశవ్యాప్తంగా ఓ బాలికతో సహా ఎనిమిది మంది మరణించారు. హెజ్బొల్లా సభ్యులు సహా రెండు వేల ఏడు వందల యాభై మంది గాయపడ్డారు. వారిలో రెండు వందల మంది పరిస్థితి విషమంగా ఉందని Lebanon health minister Firas Abiad వెల్లడించారు. చాలా మందికి ఎక్కువగా ముఖం, చేతులు, కడుపులపైనే గాయాలయ్యాయని తెలిపారు. గాయపడిన వారికి ట్రీట్మెంట్ అందిస్తున్నామని అన్నారు. దక్షిణ లెబనాన్, తూర్పు బెకా వ్యాలీ, బీరూట్ దక్షిణ శివారు ప్రాంతాల్లోని ఆసుపత్రులు పేలుళ్లలో గాయపడిన బాధితులతో కిక్కిరిసిపోయాయని వెల్లడించారు. లెబనాన్లోని తమ రాయబారి ముస్తఫా అమానీ కూడా గాయపడ్డారని ఇరాన్ ప్రభుత్వ మీడియా ప్రకటించింది. సిరియాలోనూ పేజర్లు పేలి పద్నాలుగు మంది గాయపడ్డారు. పేజర్ల పేలుడు ఘటనతో తమ గ్రూప్ సభ్యులను హెజ్బొల్లా అలర్ట్ చేసింది. పేజర్లు కలిగి ఉన్న వ్యక్తులు వాటికి దూరంగా ఉండాలని సూచించింది. వైర్లెస్ పరికరాలను ఉపయోగించవద్దని కోరింది. తమ గ్రూప్ సభ్యులే టార్గెట్గా ఇజ్రాయెల్ ఈ దాడికి పాల్పడిందని హెజ్బొల్లా ఆరోపించింది. జపాన్పై ప్రకృతి ప్రకోపం చూపిస్తుంది. గత కొన్ని రోజులుగా అక్కడ భారీ వర్షాలు కురుస్తున్నాయి. మధ్య జపాన్లోని నాలుగు నగరాల్లో వర్షాలు తీవ్రంగా కురుస్తున్నాయి. ఇషికావా ప్రాంతంలో కనీసం పన్నెండు నదులు నీటి మట్టాన్ని దాటి ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తున్నాయి. ఇప్పటికే లోతట్టు ప్రాంతాలు జలమయం కాగా వర్షాల కారణంగా కొన్ని చోట్ల కొండ చర్యలు విరిగాయి. వేలాది ఇళ్లకు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. అధికారుల ఆదేశాలతో వాజిమా నగరంలో పద్దెనిమిది వేల మంది, సుజులో పన్నెండు వేల మంది, నిగాటాలో పదహారు వేల మంది సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లారు.
భవిష్యత్తులో మానవాళి అంతమైతే మానవ సృష్టి క్రమం కొనసాగించేందుకు బ్రిటన్ సైంటిస్టులు ఓ మార్గం ఆలోచించారు. మానవ జన్యుక్రమం మొత్తాన్ని అత్యాధునిక ఫైవ్ డి మెమరీ క్రిస్టల్లో నిక్షిప్తం చేసి పెట్టారు. దాని సాయంతో మనిషిని తిరిగి సృష్టించవచ్చని సైంటిస్టులు చెబుతున్నారు. Southampton varsity opto electronics research centre పరిశోధకులు ఈ క్రిస్టల్ను అభివృద్ధి చేశారు. వందల కోట్ల ఏళ్ల పాటు చెక్కు చెదరకుండా ఉండేలా దీన్ని తీర్చిదిద్దారు. ఇందులో ఏకంగా మూడు వందల అరవై టెరాబైట్ సమాచారాన్ని నిక్షిప్తం చేయవచ్చు. గడ్డ కట్టించే చలి మొదలుకొని కాస్మిక్ రేడియేషన్ వెయ్యి డిగ్రీ సెల్సియస్కు మించిన ఉష్ణోగ్రత దాకా అన్ని ప్రతికూల వాతావరణ పరిస్థితులను తట్టుకునేలా దీన్ని తయారు చేశారు. ఈ క్రిస్టల్ అత్యంత మన్నికైన డిజిటల్ స్టోరేజ్ మెటీరియల్గా రెండు వేల పద్నాలుగులోనే గిన్నిస్ రికార్డులకెక్కింది. అంతరించిపోయే జాబితాలో చేరిన జంతు వృక్షజాతుల జన్యుక్రమాన్ని భద్రపరిచి ముందు తరాలకు అందించేందుకు కూడా ఈ క్రిస్టల్స్ ఉపయోగపడతాయని సైంటిస్టులు చెబుతున్నారు. మొహమ్మద్ ప్రవక్త జయంతి సందర్భంగా ఇరాన్ సుప్రీం నేత ఆయతుల్లా అలీ ఖమేనీ సోమవారం చేసిన ప్రకటనపై భారత్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. ప్రపంచవ్యాప్తంగా ముస్లింలు వేదనను అనుభవిస్తున్నారు. మయన్మార్, గాజా, భారత్ తదితర ఏ ప్రాంతంలోనైనా ముస్లింలు పడుతున్న బాధలను పట్టించుకోకుంటే మనం ముస్లింలమే కాదు అంటూ ఖమేనీ ఎక్స్లో పేర్కొన్నారు. భారత్లోని మైనారిటీ వర్గాన్ని గురించి ఇరాన్ సుప్రీం నేత చేసిన ఈ వ్యాఖ్యలను భారత విదేశాంగ శాఖ తీవ్రంగా ఖండించింది. తప్పుడు సమాచారంతో చేసిన ఈ ప్రకటన ఏమాత్రం ఆమోదయోగ్యం కాదని స్పష్టం చేసింది. ఇతర దేశాల్లోని మైనారిటీల గురించి వ్యాఖ్యలు చేసే ముందు సొంత మానవ హక్కుల రికార్డును పరిశీలించుకోవాలని ఇరాన్కు హితవు పలికింది. ప్రభుత్వ ఉత్తర్వులను తోసిరాజని ఇరాన్లో వేలాదిగా మహిళలు హిజాబ్ లేకుండా వీధుల్లోకి వచ్చిన రోజే ఖమేనీ భారత్పై వ్యాఖ్యలు చేయడం గమనార్హం.